Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రపోజల్ అంటే ఎలా రావాలి? రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
నా దృష్టిలో ప్రపోజల్ అంటే ఫ్రెండ్షిప్ అండి. ఒక మంచి ఫ్రెండ్ ఎప్పుడు కూడా మంచి పార్ట్నర్ అవుతారు. ఒక మంచి పార్ట్నర్ మేబీ ఒక మంచి ఫ్రెండ్ అవ్వలేరు. ఫస్ట్ ఫ్రెండ్ అయితేనే కదా మన ఫ్లాస్ కూడా వాళ్ళకి తెలుస్తాయి, మనకి ఎప్పుడు నీడ్ ఉంటుందో తెలుస్తుంది, మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో తెలుస్తుంది, మనం డల్ గా ఉన్న రీజన్ వాళ్ళకి తెలిసిపోతుంది. అలాగా మనం ట్రావెల్ చేయాలి ఫ్రెండ్ లా. చేసిన తర్వాత వాళ్ళకి అనిపిస్తుంది ఈ పిచ్చిదే నాకైతే బాగుంటుంది అని. అంటే ఫ్రెండ్స్ అందరూ కూడా పిచ్చిదానా అని అనుకుంటారు కదా. సో అలా అనమాట. ఒక మంచి ఫ్రెండ్ అయితే కన్ఫర్మ్ గా ఒక మంచి పార్ట్నర్ అవుతారు. అండ్ ఈ డివోర్స్ అవి ఇవి ఏమి ఉండవు,
సో అష్యూరెన్స్ మీరు ఇవ్వగలరా ఫ్రెండ్ పార్ట్నర్ అయితే మంచిగా లైఫ్ లీడ్ అవుతుంది అని?
మంచిగా లైఫ్ లీడ్ అవుతుంది. ఎప్పుడు అంటే ఫ్రెండ్ పార్ట్నర్ అయిన తర్వాత ముందులాగే ఉంటే మంచి అష్యూరెన్స్ వస్తుంది. ముందులా లేకుండా పార్ట్నర్ అయిపోయారు కదా, మనం ఇది చెప్తే ఫీల్ అవుతారేమో, అది చెప్తే ఫీల్ అవుతారా, ముందు యాక్సెప్ట్ చేసిన వాళ్ళు తర్వాత కూడా మనల్ని మనల్గా యాక్సెప్ట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వే ఆఫ్ థింకింగ్ అనేది చేంజ్ అవ్వకపోతే కన్ఫర్మ్ గా ఒక మంచి ఫ్రెండ్ ఒక మంచి పార్ట్నర్ అవుతారు.
ఓకే, సో ఈసారి మీ ఫ్రెండ్ రిక్వెస్ట్ కానీ మీ ఫ్రెండ్స్ బాగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇట్లా అప్రోచ్ అయిన వాళ్ళు?
ఆహా, లేదండి, Friend friend
ఫ్రెండ్ ఫ్రెండే. Very good. So friend partner వరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు.
లేదు,
ఓకే ఫైన్, అయితే మీకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారని అనుకుంటున్నాను.
చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే, సో ఒకవేళ ఫ్రెండ్ పార్ట్నర్ కింద అవుతాను ఎనీ ఛాన్స్ ఉన్నాయంటే ఉన్నారా ఆ బ్యాక్గ్రౌండ్ లో ఎవరైనా?
ఆహా, లేదు,
లేరు. సో ఎవరైనా అప్రోచ్ అవ్వాలి అంటే ప్రభా గారిని ఫస్ట్ ఫ్రెండ్ అవ్వండి, ఫ్రెండ్ అయిన తర్వాత తనకి బాగా నచ్చితే పార్ట్నర్ అవుతారు, అంతేనా?
ఫ్రెండ్షిప్ చెయ్యాలి అంతే. ఫస్ట్ ట్రావెల్ చేయాలి, తెలుసుకోవాలి, తర్వాత ఇష్టపడాలి అంటాను. ఫస్ట్ స్టార్టింగ్ ఏ లవ్వులు అవి ఇవి తిరగడాలు వద్దండి.
నచ్చదు. వద్దండి, నన్ను ఇలా వదిలేయండి. ఓకే, సో ఇప్పుడు మీరు వైజాగ్ అమ్మాయి. వైజాగ్ అంటే ఒక ఎమోషన్, అదొక సీ ఫుడ్, ఫుడ్ విషయంలో కావచ్చు, సో ప్లేసెస్ విషయంలో కావచ్చు, మంచిగా ఎమోషన్ మనకి క్యారీ అవుతుంది. సో వైజాగ్ లో మీకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటి?
బీచ్.
బీచ్. అది ఎమోషన్ అందరికి.
ఎవ్రీ సండే బీచ్కి వెళ్తాం. Every Sunday, Saturday evening, Sunday evening మనం ఫ్రీ కాబట్టి బీచ్ కి వెళ్తాను. బీచ్ నాకు ఎమోషన్.
సో ఏమొచ్చినా అక్కడే.
హ్యాపీగా ఉన్నా అక్కడ వెళ్ళి కూర్చుంటే ఇంకా హ్యాపీనెస్ డబుల్ అవుతుంది. సాడ్ గా ఉన్నప్పుడు వెళ్ళి కూర్చుంటే సాడ్ అంతా పోయి మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది.
So beach is emotion for you, ఏది వచ్చినా అక్కడే.
ఏదొచ్చినా అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు చాలా వీడియోస్ మీరు పోస్ట్ చేశారు కదా, సో మీకు బాగా నచ్చిన రీల్ ఏంటి?
నాది సుట్టమని సాంగ్ ఒకటి ఉంటుంది, బ్లాక్ సారీ ఫోర్త్ లో.
అవును.
నాకు అది అంటే ఎందుకో చాలా ఇష్టం.
ఒక డైలాగ్ సార్, ఇప్పుడు ఇంకొక విషయం, ఒక డైలాగ్ చెప్పండి ప్రభాస్ గారిది. డార్లింగ్ వర్షం మూవీలోది కానీ, డార్లింగ్ మూవీలోది కానీ, ఏదో ఒక మూవీలో.
ప్రభాస్ గారి డైలాగ్స్ అంటే ఏముండదు, ఆయనకి ఒక సిగ్నేచర్ ఉంది కదా.
అలా ఒప్పుకోండి, డైలాగే చెప్పాలి మీరు.
అది మాత్రం చెప్తాను.
అలా ఒప్పుకోను నేను, డైలాగే చెప్పాలి.
డైలాగే చెప్పాలంటే ఏ మూవీ మీరే చెప్పండి డైలాగ్.
మీకు వర్షం మూవీ ఇష్టం కదా, వర్షంలోనే చెప్పండి.
వర్షం మూవీలో మా హీరో డైలాగ్స్ అయ్యారు. మా హీరో వర్షాలన్నీ కూడా ఇక్కడి నుంచే, డైలాగ్స్ అన్ని కూడా రీసెంట్ మూవీస్ లోనే ఎక్కువ.
అయితే డార్లింగ్ మూవీలో చెప్పండి.
మీ ఫ్రెండ్ ని చూసి చెప్పొచ్చా నేను?
నో ఇష్యూస్.
ఎందుకంటే అబ్బాయిని చూస్తే కొంచెమైనా ఫీల్ వస్తుంది.
Okay
darling అటు చూడే మనల్ని ఏం చేయడే. ఇది మీరు ప్రోమోలో వేసుకోవచ్చండి, ఏమి అనుకోవద్దు ఏంటి.
fine fine, it's okay. చూడే ఫైన్. సో చాలా క్యూట్ గా చెప్పారు డైలాగ్ ని. సో ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఏమో కానీ నేనైతే ఫ్లాట్ అయిపోయాను ఇక్కడే. సో అంత క్లియర్ గా చెప్పారు అనమాట. సో ఇంకా అంటే సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా మీకు?
ఉన్నారండి. యాక్చువల్లీ నాకు 2 సిస్టర్స్ ఉన్నారు, ఎల్డర్ సిస్టర్స్. ఒక సిస్టర్ మ్యారేజ్ అయింది, ఇంకో సిస్టర్ ఇంకా కాలేదు.
So
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.